నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బాగున్నారండి?
అమ్మ అమ్మవారి దయ.
శాపనార్థాలు ఇవి జనరల్గా మనం వింటూ ఉంటాం.
హ్మ్. అవును.
ఏంటి శాపనార్థాలు పెడుతున్నారా అని అడుగుతూ ఉంటారు. ఒకవేళ శాపనార్థం కనుక పెట్టారు అంటే చాలా భయపడిపోతూ ఉంటారు, అమ్మో ఈ శాపనార్థాలు అంటే మనకి తగులుతాయేమో అని చెప్పి.
అవును.
<laughs> అంటే ధర్మబద్ధంగా ఉన్న వాళ్ళది, లేకపోతే భగవంతుడిని నమ్ముకున్న వాడిని కనుక ఖచ్చితంగా ఏడిపించే ప్రయత్నం చేస్తే వాళ్ళ కళ్ళంబట నీళ్లు గనక వస్తే వాళ్ళు మళ్ళీ శాపనార్థాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ కంటి వెంట జారినటువంటి ఆ నీటి బిందువు ఏదైతే ఉందో అదే కట్టి కుడుపుతుంది.
అవును.
నేను ఇది బాగా నమ్ముతానండి. మీరేమంటారు?
తప్పకుండా. కానీ ఒక విషయం ఏమిటంటే ఇందులో భాగంగా శాపనార్థాలు ఇందులో కూడా ఆహ్, రకరకాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు జనరల్‌గా మనకి ఇంటి లోపల, ఇంటి లోపల ఉండేటువంటి మన పిల్లలు కావచ్చును, లేదంటే కొంతమంది ఉంటారు. ఇట్లా అని చెప్పి కాదు. ఆహ్, అంటే వారి వారి కోపం దృష్ట్యా, వారి వారికి ఉన్నటువంటి ఇరిటేషన్ ఈ పిల్లలు తెప్పియడం గానీ, అంటే ముందుగా అంటే చేయరాని పనులు అంటే పిల్లలు ఏదైనా వస్తువులు పారేయడం, అయ్యో! ఇట్లా పారేసిన వారా, అయ్యో! ఎట్లా చేసిన వారా, నువ్వు నాశనం గాను అంటే జనరల్‌గా అంటూ ఉంటారు తల్లులైనా.
తల్లి తిట్టు అసలు ఫలించదు కదండి.
నేనదే జనరల్‌గా చెప్తున్నా ఇట్లా ఇదొక రకము. ఇంకొందరు మనల్ని ఏదో రకంగా మోసం చేశారు అని ఆహ్, వీడు నాశనం అయిపోను అని గాని, లేకపోతే కొంతమందయితే మీరు నమ్మరు, మట్టి తీసుకొని వెళ్ళి ఇంట్లో కూడా వేసేటువంటి పరిస్థితి. నాశనం కావాలి అనేటువంటి పరిస్థితులు ఉంటవి ఇలా కూడా. ఇట్లా అంటే
అవి ఎలాంటి రిజల్ట్స్ని ఇస్తాయండి? అంటే నిజంగా మన మన పట్ల మన మన సైడ్కి ధర్మం ఉంది, ఓకే, కానీ అలా వెళ్ళి మట్టి వేయటమో లేకపోతే శాపనార్థాలు పెట్టడమో, నువ్వు నాశనం అయిపోవటం అనటం, ఇవన్నీ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది?
అవును. అంటే ఇక్కడ అమ్మ ఒక మాట, ఎదుటి వాళ్ళ కడుపు మండితేనే అట్లా చేస్తారు. ఎదుటి వాళ్ళ కడుపు మండితేనే ఆ విధంగా ఆహ్, వాళ్ళు ప్రవర్తన కావచ్చును, వాళ్ళు చేసినటువంటి పరిస్థితో ఏదైనా కావచ్చు.
రియాక్ట్ అవుతారు. కరెక్ట్.
ఏదైనా అయ్యో! ఇప్పుడు పలానా మ అసలు వాస్తవానికి కూడా మనిషి అనేటువంటి వారు ఎవరైనా కూడా ఆశాజీవి. ఒక వెయ్యికి పలానా దగ్గర పదివేలు వస్తున్నాయి అన్నా, లేకపోతే ఒక లక్ష ఇన్వెస్ట్ చేయండి మా దగ్గర పదివేలు పది లక్షలు వస్తున్నాయి అన్నా, పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయండి నెలకు లక్ష రూపాయలు వస్తాయి అన్నా కూడా అది ఆశ. ఇందులో భాగంగా ఏదో ఇన్వెస్ట్ చేయడము, లేకపోతే ఆహ్, బాగుంటుంది ఆహ్, మీరు ఇన్వెస్ట్ చేయండి అని చెప్పి అనడము, వారు వీరిని ప్రేరేపించడము, లేకపోతే వీరే ఆహ్, ప్రేరేపణ ద్వారా వెళ్ళడం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేసిన తర్వాతనైనా, అంటే ఉదాహరణ అమౌంటే, టైప్ ఆఫ్ బిజినెస్
డబ్బుల దగ్గరే వస్తాయి ఏవైనా కానీ, ఏ సమస్య అయినా మొదలయ్యేది డబ్బు దగ్గరే, ఎండ్ అయ్యేది మళ్ళీ డబ్బు దగ్గరే.
అంతే. అంతే.
రైట్.
లేదా ల్యాండ్ ఇష్యూస్.
అవును అది కూడా
అయ్యో కొంతమంది అన్నదమ్ములకు కానీ అక్క చెల్లెళ్ళకు కానీ చెందాల్సింది చెందకుండా వారు తీసుకోవడం కానీ, ఈ విధంగా ఉంటే ఒక ఆడపిల్ల ఇంటి లోపల కూర్చొని నా పిల్లలకు చెందాల్సింది నాకు చెందకుండా చేసినారు అని చెప్పి బాధపడి కళ్ళెంబడే నీళ్లు తెచ్చుకున్నా కూడా నీళ్లు తెచ్చుకొని శాపనార్థాలు అంటే శాపనార్థాలు వాళ్ళ టైప్ ఆఫ్ వర్షన్లో
పెట్టాల్సిన అవసరం లేదు. అదే నేను అన్నాను స్టార్టింగ్లో, అదే అన్నా, వాళ్ళు మళ్ళీ శాపనార్థం పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ మనసు ఖేదపడిందా అంతే, అయిపోయినట్టే.
అంటే కొందరు
నిజంగా న్యాయంగా ఉన్న వాళ్ళని నేను అనేది, అన్యాయంగా ఉన్న వాళ్ళని కాదు.
అదే మీరు అన్నది ఒప్పుకుంటా, కానీ కొందరికి ఆ విధంగా అంటేనే వారి యొక్క మనస్తృప్తి అవుతుందమ్మా. అంటే అందుకోసం అని చెప్పి ఇవి తగులుతవా తగలవా అనేటువంటి భావనలో ఖచ్చితంగా తగులుతవి. అంటే ఒక ఆడపిల్ల కడుపు బాధ అనేటువంటిది కలిగి ఆ యొక్క ఏ విధంగానైతే వాళ్ళు మాకు చెందాల్సింది చెందలేదనో లేకపోతే ఈ విధమైనటువంటి విషయాన్ని చెప్పారో అప్పుడు ఈశ్వరుడు కూడా కాపాడలేడు ఇట్టి విషయాలలో. కనుక అదే అదే మీరన్నది అదే.
అదే
కనుక ధర్మబద్ధంగా మనకు మనది ఇప్పుడు మనది కాని వస్తువును మనం ముట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. కనుక మనది ఏమిటి, మనది కాదు, మనది అనేటువంటి జ్ఞానం మనకు ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. ధర్మబద్ధంగా ఉన్న వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉంటేనే ఎంతవరకు జాగ్రత్తగా ఉంటే అంత బెటర్.
అంతే, తప్పకుండా అంతే అంతే ఉంటుంది అదే విషయము. అందులో భాగంగా ఇప్పుడు ఈ ఈ శాపనార్థాల గురించి తీసుకున్నట్టయితే రకరకాలు ఇందులో అంటే ఇంకొందరు అంటే నవ్వొస్తుంది కానీ చెప్తున్నా, నువ్వు నాశనం అయిపోను, నీ బొంద అంటే జనరల్గా కొందరు అంటారు, అంటే ఇళ్ళల్లో ఊర్లలో మాస్ అంటే అంటూ ఉంటారు.
నోటి మాటగా అనటం వేరు, నిజంగా మనసు బాధపడి ఆ మాట బయటికి రావటం వేరు. నోటి మాటగా ఊత పదాల కింద కూడా చాలా మంది అడు <laughs> అదే <laughs> మంచిది కాదు,
నేను అదే నేను అనేది అది నా పాయింట్ అది. ఇప్పుడు మీరు అన్నారు అది కూడా మంచిది కాదు. అది కూడా మంచిది కాదు. ఒకానొక పరిస్థితులలో వాళ్ళకు తాకలే తాకేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక చక్కగా మాట్లాడుకుంటే సరిపోతుంది.
బాగుంటుంది. రైట్ అండి. అయితే ఒక్కొక్క సందర్భాల్లో అయితే కావాలని బాధ పెట్టకపోవచ్చు. ఒకవేళ కావాలని బాధ పెట్టినప్పటికీ ఒక మనిషిని మళ్ళీ పశ్చాత్తాపడచ్చు, అరే అనవసరంగా మనిషిని నేను బాధ పెట్టానే, తప్పు చేశానే అనేది ఖచ్చితంగా ఎప్పుడో అప్పుడు వస్తుంది, చాలా మందికి వస్తుంది. ఆ పశ్చాత్తాపం మరి శాపనార్థాన్ని తీసేస్తుందా?
పశ్చాత్తాపం అనేటువంటిది శాపనార్థాన్ని తీసేస్తుంది, ఒప్పుకుందాం.
తీసేస్తుంది.
కానీ ఇక్కడ ఈ మనిషి లాస్ అయినటువంటి విషయం, లేదా తను ఒక వస్తువు కోల్పోయిండు, లేదా ఒక డబ్బే కోల్పోయిండు, లేకపోతే ఒక మనిషినే కోల్పోయిండు, తననైతే తిరిగి ఇవ్వలేం కదా. సరే నువ్వు పశ్చాత్తాపభావం అయితే పడ్డావు, బాగానే ఉన్నది.
కరెక్ట్.
అప్పుడు మీకు తోచింది వీరికి ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. పశ్చాత్తాప భావం మీరు పడ్డారు, సంతోషమే.
క్షమార్పణ కూడా చెప్పాలి.
వచ్చి సరే జరిగింది జరిగిపోయింది, ఏదో సందర్భమో లేకపోతే తెలుసో తెలియకనో విషయం అయితే ఇది, మీరు నన్ను నమ్మినందుకు కానీ లేదా లేదా నేను మీకు చేసినటువంటి ఈ దీనికి నేను మీ పిల్లలకు సంబంధించి నేను ఈ భరోసా నేను ఇస్తాను.
అంతే కదా!
రైట్.
అంటే
అట్లాంటివేవో చెయ్యాలి. పశ్చాత్తాప పడ్డమే కాదు, దాన్ని ఆ పాప ప్రక్షాళన చేసుకునే పనులు కూడా చేయాల్సి ఉంటుంది.
అవును.
అయితే ఒక్కొక్క సందర్భంలో మనం చేసుకున్న, ఇప్పుడు నేను నిజంగానే తప్పు చేశానని మనసు కనిపించినప్పటికీ అది బయటకు చెప్పడానికి చాలా అహం అడ్డొస్తూ ఉంటుంది.
హ్మ్.
లోపల మాత్రం బాధపడుతూ ఉంటారు కొన్ని కొన్ని సందర్భాలు.
అవునవును. అవును. అవును. కరెక్టే.
అలాంటప్పుడు ఎలా అండి క్షమార్పణ? మరి ఈశ్వరుడికి చెప్పటమేనా? ఏమైనా మార్గం ఉందా? ఏదైనా చెప్తారా?
అహం అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఇది ఎవరు కూడా నమ్మరు. అహం అనే అందరికీ ఉండేటువంటిదే. కానీ దాన్ని ఎప్పుడైతే మనం తీసి పక్కన పెట్టుకుంటాం, ఏముందండి ఒక మన కిరీటం అయితే పడిపోవటం లేదు కదా!
అసలు అది అది కదా, అది అహాన్ని అహాన్ని జయించటమే జీవితం అండి.
మన వలన ఒక వారు
అది కాదు, జరగకే కదా.
హ్మ్. మన అంతే. మన మన వల్ల ఒక వారు ఒక్కొక్కళ్ళు సంతోషంగా ఉన్నారంటే ఏముందక్కడ? ఒక ఒక మెట్టు దిగితే ఏముంది? కష్టమే ఉన్నది. ఆ యొక్క భగవంతుడు రేపటి కాలంలో పది మెట్లు ఎక్కిస్తాడు.
అదే అది తెలుసుకోగలగాలి. కానీ అదంత చెప్పినంత ఈజీ కాదు.
అదే, అదే చెప్పేదమ్మా.
రైట్
వాస్తవానికి కూడా నిజంగా చెప్తున్నా ఒకటే విషయము. ఒక మెట్టు దిగితే తప్పు లేదు. మనకంటే చిన్నవాళ్ళు గానీ, మనకంటే పెద్దవాళ్ళు గానీ ఎవరైనా మంచిదే.
రైట్
అక్కడ ఉన్నటువంటి సిట్యుయేషన్ ఏదైతే ఉన్నదో మనం ఒదిగేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు తప్పకుండా ఒదగాలి.
రైట్ ఒదగాలి. అయినప్పటికీ ఏదైనా ఈశ్వరుడికి క్షమార్పణ చెప్పే విధంగా ఏదైనా చక్కటి మార్గాన్ని ఏమైనా సూచిస్తారా ప్రేక్షకులకి?
అ తప్పకుండా. ఇప్పుడు ఎవరైతే ఈ విధంగా బాధపడేటువంటి వారు గానీ, బాధపడుతున్న అటువంటి వారు గానీ,
రైట్.
దీనికి ఏ ఆలయంలో అయినా, లేదా ఒక అనాథ ఆశ్రమంలో అయినా, లేదా ఒక వృద్ధులకైనా మనకు చక్కగా కూడా పెరుగన్నము ప్రసాదంగా ముందుగా ఆ యొక్క పెరుగన్నాన్ని మనం ఇంటి లోపల ప్రిపేర్ చేసుకొని ఆ యొక్క భగవంతునికి నివేదన చేసి, అటు నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని మీరే మీ చేతితోనే గుళ్ళో ఉన్నటువంటి వారికి ఒకసారి చేతిలో పెట్టినట్టయితే వారు ఒకసారి ఒక ప్రేమతోని మీ యొక్క ముఖాన్ని చూసి నవ్వుకుంటారు వారు.
చేసి
ఆ నవ్వులో మీకు ఉన్నటువంటి ఆ యొక్క శాపం అనేటువంటిది పటాపంచలవుతుంది. అదొకటి. రెండవది మజ్జిగ. ఇవేమిటి అంటే మన కడుపుకు చలువ. కనుక ఎవరైతే కడుపు మండి తిట్టినటువంటి వారి యొక్క తిట్లు మనకు ఏ విధంగానైతే ఫలిస్తాయో అదేవిధంగా కూడా ఈ పెరుగు అన్నము కావచ్చును, లేదా మనకు మజ్జిగ, ఇవి వీటి మూలకంగా ఒక గాలి వీచినట్టుగా వెళ్ళిపోతుంది.
మజ్జిగ. రైట్ అండి. అయితే ఇప్పుడు ఎలాగో ఎండాకాలం వస్తుంది కాబట్టి చలివేంద్రాలు ఏర్పాటు చేయటము, అక్కడ మజ్జిగ కూడా మనం ఇవ్వటం, అట్లాంటి కార్యక్రమాలు కూడా చేయొచ్చు అంటారా?
అవును. వాటితో పాటుగా ఈ నేరేడు పండ్ల జ్యూస్, నేరేడు కాయల యొక్క జ్యూసు తీసి వాటికి శంకరునికి రుద్రాభిషేకం చేసుకుంటే మంచి ఫలితం కూడా ఉంటుందని చెప్పడం జరుగుతుంది.
ఉంటుంది. రైట్. ఎన్నాళ్ళ పాటు చేయాల్సి ఉంటుందండి? ఒకసారి సరిపోతుందా లేకపోతే?
ఒకసారి సరిపోతుంది, ఒకసారి రెండు సార్లు, అంటే వారి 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 మనస్సాక్షి చెప్తుంది,
రైట్. వాళ్ళు సాటిస్ఫై అయ్యేంత వరకు. <chuckles>
నేను ఫలానా వాళ్ళని ఇబ్బంది.